ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలంటే ఎన్డీఏ కూటమి సంకీర్ణ ప్రభుత్వం రావాల్సిందే అని ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగ్నూరు రాఘవేంద్ర చెప్పారు. అనంతపురం జిల్లా ధర్మవరం నియోజకవర్గం బత్తులపల్లిలో ధర్మవరం అసెంబ్లీ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్తో కలిసి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగ్నూరు రాఘవేంద్ర మాట్లాడుతూ ధర్మవరం నియోజకవర్గం కమలం గుర్తుపై నిలబడి సత్యకుమార్ యాదవ్కు ఓటుతో మన సహకారం అందిస్తే జాతీయ స్థాయిలో ధర్మవరంకు మంచి గుర్తింపు లభిస్తుందన్నారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిస్తే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, స్కూల్కు వెళ్లే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు, ప్రతి మహిళకు పదిహేను వందలు ఇవ్వడం జరుగుతుందన్నారు.
పట్ట
నిలబడినాడు. ఇక్కడంతా నిలబడినాను ఆరు జిల్లాలకి.
అన్నా అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్న నమస్కారం.
ఎక్కడన్నా మీది? కర్నూలు, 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 కర్నూలు.
రకన్నా, రకన్నా బాబు.
సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం. జై సత్యన్న, జై సత్యన్న, జై సత్యన్న.
ఆ, పట్టుకో.
అంటే ఎక్కడ కూటమి మన బీజేపీ అభ్యర్థులకు ఎక్కడెక్కడ సీట్లు ఇచ్చినారో అన్ని గెలిపించి వాళ్ళకి ఒక అంటే ఒక మంచి అవకాశం ఇచ్చిన కూటమికి, మా బీజేపీ నాయకత్వానికి, మా పురంధేశ్వరమ్మకి కానీ మా నరేంద్ర మోడీకి కానీ మా ధన్యవాదాలు తెలియజేస్తూ, చంద్రబాబు గారు మరియు జనసేన జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈసారి మేము భారతీయ జనతా పార్టీ తరఫున రాబోయే కాలంలో మేము ఈరోజు మంచి వాళ్ళకు ఒక మంచి స్వీట్ పెట్టబోతున్నాము. వైసీపీ అనేదే తరిమి కొట్టే యోచనలో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున భారీగా జరుగుతుంది. ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మోడీకి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చి, అంటే బీజేపీకి ఒక మంచి గిఫ్ట్ ఇస్తాం ఈసారి అని మేము తెలియజేస్తూ, మీ Nagaruru Raghavendra, ex M L C candidate, west west Rayalaseema.
చెప్పండి.
సత్యకుమార్ గారికి,
చెప్
సత్యన్నకు, సత్యకుమార్కి.
జై జై.
ఓకే, thank you అన్న.
తాగినాము ఛార్జీకి సార్కి.
సరే, ఓటేయండి.
నీకేస్తాను ఓటు. ఇచ్చిన ప్రామిస్ అంటే మేము దేవునితో అంటే వేస్తాం ఓటు.
సత్యన్న నాయకత్వం. Vote for Kamalam, vote for B J P, vote for vote for B J P, vote for B J P.
కమలం. come. ఒక్క నిమిషం సార్, అలాగే ఉండండి, ఒక్క నిమిషం, వీడియో తీస్తున్నాను.